హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మేహెచ్ఆర్, నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇది X9 turbo 4K Android box అండి. ఇప్పుడే వచ్చిందండి. కానీ చూశారుగా ఎంత నిర్లక్ష్యంగా ఇది ప్యాకింగ్ అయితే వచ్చిందో చూడండి. చూడండి, ఇక్కడ మనకి ఈ సీలు ఎంత అజాగ్రత్తగా వేసిందో చూడండి. ఈ సీల్ మనం తీయకపోయినా ఇదిగోనండి ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కట్ అయ్యి కూడా ఉంది చూడండి. ఇదిగోండి, ఇటు నుంచి అయితే మనకి ఇలా తీస్తే వచ్చేస్తాయండి. ఎవరైనా దీన్ని ఈజీగా తీయొచ్చు. ఇదిగో చూడండి, నేను అన్బాక్సింగ్ కూడా చేయలేదు, అన్బాక్సింగ్ చేయకుండానే వీటిని తీసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇటు పక్క నుంచి అయితే మొత్తం వచ్చేస్తున్నాయండి చూడండి. ఇంకేం లేవండి దీనిలో. ఇదిగోనండి, ఇక్కడ చూడండి, ఒక మాన్యువల్ కార్డు వచ్చింది, ఒక HDMI cable వచ్చింది, ఒక అడాప్టర్ అండి, 5 watts adapter, ఒక రిమోట్ వచ్చింది. ఆ తర్వాత మనకి మెయిన్ బాక్స్ అండి. చూడండి, ఇక్కడ X9 turbo అని ఇక్కడ ఉంది చూడండి. 4 GB RAM అండి, ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. 64 GB ROM. ఓకేనండి, నేనైతే మన ప్రొజెక్టర్కి అయితే సెట్ చేశాను. ఇదిగోనండి, ఆన్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడైతే మనం పైన అయితే పెట్టేద్దాం. ఇక్కడ పెట్టేస్తున్నానండి. ఓకే, అడ్జస్ట్ చేద్దాం. పర్లేదు, చెక్కింగ్కే కాబట్టి ఓకే, ఎలా ఉన్నా పర్వాలేదు, మన చెక్కింగ్కే కాబట్టి. ఇది AUN Q11 Max అండి. దీనిలో అయితే ఆన్ చేశాను. ఓకే, ఇప్పుడు నేను సోర్స్లోకి వెళ్తున్నాను. లైట్ తీసేద్దాం. ఓకే, సోర్స్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నేను నెట్వర్క్ కనెక్ట్ చేస్తున్నాను. వైఫై ఆన్ చేశానండి. ఓకే, AHR వచ్చింది కదా, దీంతో అయితే మనం కనెక్ట్ అవుదాం.
ఓకే, కనెక్టెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇంకా మనం బ్యాక్ వెళ్దాం, యూట్యూబ్ ఆన్ చేద్దాం. యూట్యూబ్ ఆన్ చేశానండి, చూడండి నిల్. మనకి వైఫై అయితే కనెక్ట్ అయింది కానీ యూట్యూబ్ అయితే ప్లే అవడం లేదు అక్కడ చూడండి.
ఇదే కంపెనీలో మనకి 2000లో 2 GB RAM 16 GB ROM ఉందండి. అదైతే బాగుందండి. నేను unboxing చేశాను, డెమో కూడా ఇచ్చాను.
దీనిలో ఇదేనండి బిగ్ ప్రాబ్లం. నేను డైరెక్ట్గా కంపెనీ వాళ్ళకి కూడా మెసేజ్ పెట్టాను, ఇది డెమో కోసం చేసింది, మంచిది పంపిండి సార్ అని. చూడండి, ట్రై అగైన్ అని వస్తుందాడ. మళ్ళీ కనెక్ట్ చేశాను, నో, బ్లాంక్ స్క్రీన్ వస్తుంది. అక్కడైతే కనెక్ట్ అవడం లేదండి. ఇప్పుడు నేను బ్యాక్ వెళ్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా మనం 10 నిమిషాలైనా సరే ఇదే పరిస్థితి అండి. పెద్ద తలనొప్పి అయిపోయింది దీంతో. ఓకే, బ్యాక్ వెళ్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ నెట్వర్క్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే, మనం ఇప్పుడు డైరెక్ట్గా బ్యాక్ వెళ్ళిపోయి ప్రొజెక్టర్ ఆన్ చేద్దాం. ప్రొజెక్టర్లో వైఫై ఆన్ చేసి యూట్యూబ్ ఆన్ చేస్తాను చూడండి. ఓకే, ఇది డైరెక్ట్గా ప్రొజెక్టర్ అండి. మనకి ఈ ప్రొజెక్టర్లో నేను వైఫై ఆన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోనండి AHR. ఇక్కడైతే నేను కనెక్ట్ అయ్యాను. ఇప్పుడు కనెక్ట్ అయింది చూడండి. బ్యాక్ వెళ్తున్నాను. ఇక్కడ నేను యూట్యూబ్ ఆన్ చేస్తాను చూడండి. చూసారు కదా, డైరెక్ట్గా మనకి యూట్యూబ్ అయితే వెంటనే ఆన్ అయింది చూడండి. దీన్ని నేను రిటర్న్ పెట్టానండి. అమెజాన్లో కాంటాక్ట్ అయ్యాను వాళ్ళతో. వాళ్ళు ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తామని చెప్పారు. కానీ నాకు ఇంతవరకు 2 రోజులు అవుతుంది, అయినా ఇంతవరకు మనకి రిప్లై రాలేదు. 20 మినిట్స్ వెయిట్ చేసినా సరే ఇలా యూట్యూబ్ ఓపెన్ అవ్వలేదు. అదే డైరెక్ట్గా మనం ప్రొజెక్టర్ నుంచి చేస్తే వెంటనే అయింది చూడండి. వేరే ఏ డివైస్ అయినా అవుతుంది, అది మాత్రం అవడం లేదండి. చాలా ఇబ్బందిగా ఉందండి, బిగ్ ప్రాబ్లం అండి అది. మనకి వైఫై అయితే కనెక్ట్ అవుతుంది కానీ అక్కడ ఓపెన్ అవడం లేదు. దానికైతే ఆ వైఫై స్పీడ్ అయితే సరిపోవడం లేదండి.
చూశారు కదా, చూడండి ఇక్కడ నేను ఆన్ చేస్తున్నాను ప్రొజెక్టర్లోది, వెంటనే ఆన్ అవుతుంది చూడండి.
యుక్రెయిన్ మినరల్స్ ఇదేనండి యుద్ధం. అంటే మీరు చూసారనుకోండి, ఈ యుక్రెయిన్ అనబడే దేశంలో ఈ లీథియం అనబడే మినరల్.
అదే దానిలో అయితే ఆన్ అవడం లేదు. యూట్యూబ్ అంతే, బ్లాంక్ స్క్రీన్, ఇంకా రావట్లేదండి, ఓపెన్ అవ్వటం లేదు. ఈ పీస్ అయితే నేను రీప్లేస్మెంట్ పెట్టానండి. డైరెక్ట్గా కంపెనీ సైట్కి వెళ్ళి రీప్లేస్మెంట్ పెట్టాను. 2 రోజుల్లో యాక్షన్ తీసుకుంటా ఉన్నారు, కానీ 4 రోజులు 5 రోజులైనా యాక్షన్ తీసుకోలేదండి. మళ్ళీ నేను అమెజాన్కి వెళ్ళి చివరి రోజు దీనికి 10 డేస్ ఇచ్చాడు. నేను చివరి రోజు మళ్ళీ అమెజాన్లో అప్లై చేశాను, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. మనకి పీస్ అయితే రీప్లేస్మెంట్ ఓకే అయిందండి. ఇప్పుడు మనకి 4 రోజుల తర్వాత రీప్లేస్మెంట్ పీస్ అయితే వచ్చింది.
చూడండి, ఇది కూడా ఇలాగే వచ్చేసింది సీల్. ఈ బాక్సులకి సీల్ కూడా వేయట్లేదండి, ఏమైంది వీళ్ళకి అసలు నాకు అర్థం కావట్లేదు. బాక్స్ వచ్చింది, ఓకే, ఇది బాగానే ఉంది. HDMI cable, adapter, manual book, remote. ఇది కూడా ఒకసారి చెక్ చేసి చూద్దాం ఇది ఎలా ఉందో. అది మనకి వైఫై కనెక్ట్ అవుతుంది కానీ యూట్యూబ్ రన్ అవ్వట్లేదు కదా. 10 నిమిషాల వరకు అసలు యూట్యూబే రన్ అవట్లా, లో లాటరెన్సీలో లేదు, లో లాటరెన్సీ లాగట్లేదు ఇది. చూద్దాం ఇది ఎన్నా లాగిద్దాము. X9 turbo 4GB RAM 64GB ROM. చూద్దాం ఇది ఒకసారి మనం ఆన్ చేసి చూద్దామండి.
ఇదిగోనండి ఇక్కడ చూడొచ్చు మీరు, నేనైతే కనెక్ట్ చేశాను. ఓకే, ఇదిగోనండి ప్రొజెక్టర్ స్క్రీన్. ఇప్పుడు నేను దీన్ని ఆన్ చేస్తాను చూడండి. ఇక్కడ ట్రైపాడ్ మీద సెట్ చేసుకుందాం దీన్ని.
చెక్కింగ్కే కాబట్టి కరెక్ట్గా ఏం సెట్ చేయట్లేదు, ఒక మాదిరిగా సెట్ చేస్తున్నానండి. ఓకే, నేను సెట్టింగ్స్కి వెళ్తున్నాను, సోర్స్కి వెళ్తున్నాను, HDMI 2లో కనెక్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు మనకి X9 Android box అయితే కనెక్ట్ అయిందండి. వైఫై కనెక్ట్ చేద్దాం. నేను సెట్ చేసే ఉంచాను, వైఫై కనెక్ట్ చేస్తాను చూడండి. ఓకే, వైఫై అయితే కనెక్ట్ చేశాను. ఇదిగోనండి AHR వచ్చింది. పాస్వర్డ్ ఇచ్చేద్దాం. పాస్వర్డ్ ఇచ్చేసాను. ఓకే, కనెక్ట్ అయింది. ఇంకా బ్యాక్ వచ్చేద్దాం. ఓకే, యూట్యూబ్ ఆన్ చేద్దాం. ఓకేనండి, వెంటనే కనెక్ట్ అయింది. ఇది కదా మనం కోరుకుంది, ఇలా రావాలండి. ఇలా మనం ఆన్ చేయగానే దన్ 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 అని స్టార్ట్ అయిపోవాలంతా. మనం ఫస్ట్ది అయితే స్టార్ట్ అవ్వలేదు, చాలా ఏడిపించిందండి అది. లాట్ ఆఫ్ లాగ్స్ ఉన్నాయి దానిలో, అసలు ఓపెన్ అవ్వలేదండి. ఇలా చూడండి. ఓకేనండి, ఇక్కడ చూద్దాం మనం ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి 4K నడుస్తుంది, 2K 1080 60 Hz అయితే నడుస్తుందండి. ఫస్ట్ అయితే మనకి క్లియర్గా ల్యాగ్ ఉంది, దాన్ని అయితే నేను రిటర్న్ పంపించేశాను. మనకి రీప్లేస్మెంట్లో వేరేది పంపించారండి. ఇదైతే చక్కగా పనిచేస్తుంది, వెంటనే కనెక్ట్ అవుతుంది, ల్యాగ్స్ లేవు, అన్ని ఫంక్షన్స్ కరెక్ట్గా ఉన్నాయి. మనకి కావాల్సింది ఇది కదా. అలా మీకు ఈ బాక్స్ తీసుకున్న తర్వాత ఏమన్నా ప్రాబ్లం వస్తే వెంటనే రీప్లేస్ చేసుకోండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.